Pakistan పేరు చెప్తేనే ఇప్పుడు గల్ఫ్ దేశాలు అక్కి మీద గుగ్గిలమవుతున్నాయి. ఇప్పటికే అప్పులు చేసుకుంటూ తీవ్ర ఇబ్బందులు పడుతున్న పాక్ ఇప్పుడు కొత్త నాటకానికి తెరతీసింది. అక్కడ తినేందుకు కనీసం తిండి కూడా దొరక్కపోవడంతో అక్కడి వారికి పాస్పోర్ట్లు ఇచ్చి గల్ఫ్ దేశాలకు పంపుతుంది. సౌదీ అరేబియా, ఇరాన్ వంటి దేశాలకు అక్రమంగా వస్తున్న పాక్ పౌరులు బిచ్చమెత్తుకుంటూ వచ్చిన డబ్బును పాక్కు పంపిస్తున్నారు. ఈ విషయం ఆలస్యంగా బయటపడడంతో పాకిస్తాన్ కు గల్ఫ్ దేశాలు హెచ్చరికలు జారీ చేశాయి. ఈ చర్యలు మానుకోకపోతే చర్యలు తప్పవని తేల్చి చెప్పాయి. ఇప్పటికే పాకిస్తాన్ పౌరులు చాలా మంది గల్ఫ్ దేశాల జైల్లో మగ్గుతున్నారు. పరిస్థితి చేయి దాటిపోవడంతో పాక్ కంటి తుడుపు చర్యలకు దిగింది. యాచకులు విదేశాలకు వెళ్లకుండా వారి పాస్పోర్ట్లను బ్లాక్ చేసినట్లు తెలిపింది.
ఉగ్రవాదులకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న పాకిస్తాన్ ఇప్పుడు బిచ్చగాళ్లకు అడ్డాగా మారిపోయింది. ఆ దేశంలో ఆర్థిక సంక్షోభం కారణంగా అక్కడి ప్రజలకు కనీసం తినేందుకు కూడా తిండి దొరకడం లేదు. అక్కడ ప్రభుత్వం కూడా చేతులెత్తేయడంతో ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. దీంతో చాలా మంది బిచ్చగాళ్లుగా మారిపోతున్నారు. ప్రస్తుతం పాక్ ప్రపంచ దేశాల నుంచి ఆర్థిక సాయాన్ని కోరుతోంది. ఇప్పటికే ప్రపంచ బ్యాంకు నుంచి అప్పులు చేసిన పాక్ మరింత రుణం కోరుతోంది. అయితే పాక్కు తిరిగి చెల్లించే స్తోమత లేకపోవడంతో అప్పులు ఇచ్చేందుకు ప్రపంచ దేశాలు ముందుకు రావడం లేదు. అయితే తాజాగా పాకిస్తాన్ చేసిన ఓ ప్లాన్ బెడిసికొట్టింది. ఇతర దేశాలకు గుట్టుచప్పుడు కాకుండా యాచకులను పంపి బెగ్గింగ్ చేయిస్తోంది. ఇది కాస్త ఇష్యూగా మారడంతో అలర్ట్ అయింది. గడ్డు కాలం నుంచి గట్టెక్కేందుకు బెగ్గింగ్ను వాడుకుంటోంది పాక్. తమ దేశం నుంచి ఇతర దేశాలకు యాచకులను పంపి అక్కడ సంపాదించిన సొమ్మును సొంత దేశంలో పెట్టుబడి పెట్టేలా ప్లాన్ చేస్తోంది. ఆపదలో ఉన్నారని ఆదుకుందామనుకుంటే తమనే నిండా ముంచే కుట్ర జరుగుతోందని సీరియస్ అవుతున్నాయి సౌదీ లాంటి దేశాలు. ప్రస్తుతం సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్ వంటి గల్ఫ్ దేశాలకు పాకిస్తాన్ నుంచి భారీగా వలస వెళుతున్నారు. అక్కడకు వెళ్లి బెగ్గింగ్ చేస్తున్నారు. దీంతో ఆయా దేశాలకు బిచ్చగాళ్లు తలనొప్పిగా మారుతున్నారు. సౌదీ అరేబియా ఏకంగా పాకిస్తాన్కు ఫిర్యాదు చేసింది. హజ్ యాత్రికుల పేరుతో తమ దేశానికి భారీగా పాక్ నుంచి బిచ్చగాళ్లు వస్తున్నారని, వీరిని కట్టడి చేయాలని సౌదీ కోరింది. పరిస్థితి చేదాటిపోతుండటంతో కంటితుడుపు చర్యలు మొదలుపెట్టింది పాకిస్తాన్. తామే యాచకులను ఇతర దేశాలకు వెళ్లకుండా కట్టడి చేస్తున్నట్లు తెలిపింది. 2000 మందికి పైగా యాచకుల పాస్పోర్ట్లను 7 ఏళ్ల పాటు బ్లాక్ చేయాలని పాక్ ప్రభుత్వం నిర్ణయించింది. యాచకులను విదేశాలకు పంపే ఏజెంట్ల పాస్పోర్ట్లను కూడా ప్రభుత్వం బ్లాక్ చేసింది. ఇతర దేశాల్లో భిక్షాటన చెడ్డ పేరు తెస్తుండటంతో విదేశీ యాచక వ్యాపారాన్ని నియంత్రించే చర్యలు తీసుకుంటున్నట్లు పాక్ ప్రభుత్వం చెబుతోంది. సౌదీ అరేబియా, ఇరాన్, ఇరాక్లలో భిక్షాటన చేస్తున్న వాళ్లను కట్టడి చేయాలని, లేకపోతే ఆయా దేశాల నుంచి ఒత్తిడి పెరిగిపోతుందని పాక్ విదేశాంగ శాఖ భావిస్తోంది. విదేశాలలో అరెస్టైన 90% బిచ్చగాళ్లు పాకిస్తాన్కు చెందిన వాళ్లేనని పాక్ సర్కార్ వేసిన ఓ కమిటీ తేల్చింది. ఎంత చెప్పినా వినకపోవడంతో పాక్ నుంచి వెళ్లిన యాచకులను సౌదీ, ఇరాన్, ఇరాక్ అరెస్టు చేసి జైళ్లలో పెడుతున్నాయి.
అంతర్జాతీయంగా పాకిస్తాన్ భిక్షమెత్తుకునే దేశంగా మారిపోయిందని మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఏ దేశాన్ని సంప్రదించినా, ఏ దేశానికి పాక్ పెద్దలు కాల్ చేసినా చీప్గా చూసే పరిస్థితి వచ్చిందన్నారు. ఏ స్నేహపూర్వక దేశానికి వెళ్లినా, ఫోన్ చేసినా డబ్బు అడుక్కోవడానికి వచ్చామని అనుకునే దుస్థితి వచ్చిందని షరీఫ్ ఆవేదన వ్యక్తం చేశారు. అసలు ఆర్థిక సంక్షోభానికి దారితీసిందే పాక్ పాలకులు. ప్రజల్లో మతం పిచ్చి పెంచి ఉగ్రవాదాన్ని ప్రోత్సహించి ప్రస్తుత పరిస్థితికి కారణమైంది పాక్ను పాలిస్తున్న నేతలు. స్వార్థం కోసం అక్కడ అధికారంలో ఉన్న పార్టీలు చేస్తున్న కుట్రలతో ప్రజల జీవితాలు ఆగమవుతూ వస్తున్నాయి. పాక్ దేశాన్నే కాదు, పాకిస్తాన్ ప్రజలను ఇతర దేశాలు చులకనగా చూస్తున్నాయి. పరిస్థితి చేదాటిపోయాక ఇప్పుడు సాయం కోసం వెతుక్కుంటే వచ్చే లాభం ఏముందన్న చర్చ ఉంది. ప్రజలకు విద్య, ఉపాధి అవకాశాల కోసం కాకుండా అంతర్గత సమస్యలను పట్టించుకోకుండా ఇతర దేశాలపై విమర్శలు చేస్తోంది. దీంతో ఇప్పుడు ఆ దేశానికి సాయం చేసేందుకు ఎవరూ ముందుకు రావడం లేదు. ప్రస్తుతం పాక్లో ఆర్థిక సంక్షోభంతో ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగి నిత్యావసరాల ధరలు భారీగా పెరిగిపోయాయి. ద్రవ్యోల్బణం కాస్త తగ్గుముఖం పట్టినా ప్రజలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. ఎటు చూసినా ప్రభుత్వాన్ని నడిపే పార్టీలు, నేతలు బాగానే ఉంటున్నారు. ప్రజలే తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.